అనుదిన వాగ్దానం, డైలీ ప్రామిస్.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శుభనామంలో మీకు నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈ దినం దేవుని మాట, నేను సహాయము చేయుదును, ధైర్యం కలిగి ఉండుము. మొదటి దిన వృత్తాంతాలు 19వ అధ్యాయం 12 నుంచి 13 వచనాలు. సిరియనుల బలమునకు నేను నిలువలేక యుండిన ఎడల నీవు నాకు సహాయం చేయవలెను. అమ్మోనీయుల బలమునకు నీవు నిలువలేకపోయిన ఎడల నేను నీకు సహాయము చేయుదును, ధైర్యం కలిగి యుండుము. మనము మన జనుల నిమిత్తం ధీరత్వం చూపుదాం. యెహోవా తన దృష్టికి ఏది మంచిదో దాన్ని చేయునుగాక. ఆమేన్. Praise Lord. యోవాబు అబీషైతో మాట్లాడుతున్న మాటలు ఇవి. యోవాబు అబీషై అని వారు బహు యుద్ధ నైపుణ్యత గలవారు. 18వ అధ్యాయం 15వ వచనం. సైన్యాధిపతులు, దావీదు అనుచరులు, దావీదుకు గొప్ప సహకారులుగా ఉండిరి. మరి 12, 15 వచనాలు. వీరిరువురు దావీదు అక్క కుమారులు. అలాగే 2వ అధ్యాయం 16, వీరు సెరూయా కుమారులు, అంటే ఆమె పేరు సెరూయా, వారి తల్లి పేరు. యుద్ధ సమయంలో సిరియనులు అమ్మోనీయులు మధ్యలో వీరు ఇరుక్కున్న సమయంలో యోవాబు చెబుతా ఉన్నాడు, శత్రువును ఎదుర్కొనుటకు ఎవరికి బలము చాలకపోయినా ఒకరి ఒకరు సహాయం చేసుకుందాం మరి అని చెప్పాడు. అయితే ధైర్యం కలిగి ఉండమని హెచ్చరించాడు కూడా. మరో ప్రాముఖ్యమైన విషయం ఏమిటంటే, మనము మన జనుల నిమిత్తం ధీరత్వము చూపుదాం, మన దేవుని పట్టణముల నిమిత్తం ధీరత్వం చూపుదాం అని ఒకరికొకరు బలపరుచుకున్నారు. అలాగే అంతేకాదు, యెహోవా దృష్టికి ఏది మంచిదో దానిని అతడు దేవుడు చేయునుగాక అని చెప్పుకున్నారు. అందువలన 19:14, ఆ ప్రకారము యోవాబును అతనితో కూడిన జనమును సిరియనులతో యుద్ధం చేయపోగా వారు యోవాబు ఎదుట నిలవలేకపోయారు. ఆ విషయం అమ్మోనీయులు చూచినప్పుడు వారును అతని సహోదరుడైన అబీషై ముందర నిలవలేక పారిపోయారు. ఇక్కడ మనం గ్రహించవలసిన విషయం ఏమిటంటే, ఒకరికి ఒకరు సహాయం చేసుకుని సిద్ధపడినప్పుడు యుద్ధంలో మరి నిలవబడటానికి ధైర్యం కలుగుతుంది. మన జనుల నిమిత్తము దేవుని నిమిత్తము ధీరత్వం చూపేందుకు ముందుకు వెళ్ళగలుగుతాం. ఆ తర్వాత దేవుడు తన దృష్టికి ఏది మంచిదో అది చేస్తాడు, ఆయనే జరిగించుకుంటాడు. అవును, ఆమేన్. Praise Lord. ఈ సందర్భంలో యోబు గ్రంథమందు అద్భుతమైన మాటను మనం చూడగలం. అదేమంటే యోబు 6:14, కృంగిపోయిన వాడు సర్వశక్తుడగు దేవుని యందు భయభక్తులు మానుకొనినను స్నేహితులు వానికి దయ చూపతగును. అందువలన మరి స్నేహితుడు మరలా ప్రభు వైపుకు తిరగటానికి మనస్సు కలిగిన వాడు కాగలడు కదా. అవును, ప్రసంగి అయిన సొలొమోను కూడా మరి 9 నుంచి 12 వచనాల్లో ఒక్కరికి ఒకరు సహాయం చేసుకుంట ద్వారా కలుగు ఫలమును మరి చాలా వివరంగా వివరిస్తూ చివరికి 12వ వచనంలో ఒంటిరి ఎగువాడు ఒక్కని మీద మరి ఒకడు పడిన ఎడల ఇద్దరూ కూడి వారిని ఎదిరింపగలరు, మూడు పేటల త్రాడు త్వరగా తెగిపోదు కదా అని వివరించాడు ప్రసంగి. అవును, అందుకే పోరాటమైన, ప్రార్థన అయినా, యుద్ధమైన మరొకరి సహాయం తీసుకుని పోరాడదాం, ప్రార్థిద్దాం, యుద్ధంలో పాల్గొందాం, ధైర్యంతో ముందుకు వెళ్ళిపోదాం, విజయాన్ని సాధిద్దాం. Praise lord. ఒకరికి ఒకరు సహాయం చేసుకుందాం, ధైర్యం పొందుకుందాం, యుద్ధంలో నిలబడదాం, విజయ పదంలో దూసుకుపోదాం. ఆమేన్. Praise lord. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకం కలిగిన మా పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధ నామానికి స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు. దేవా, గలతీ 6:2 వచనంలో తెలియచేసిన రీతిగా ఒక్కని భారములను ఒకడు భరించి ఇలాగు క్రీస్తు నియమమును పూర్తిగా నెరవేర్చి అట్టి కృపను నాకు మాకు అనుగ్రహించమని ప్రార్థిస్తూ, శత్రువు ఎదుట నిలబడటానికి ధైర్యమును జయించుటకు దూసుకుని పోగలిగే బలమును అట్టి కృపను అనుగ్రహించమని ప్రార్థిస్తూ యేసునామంలో అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise lord. రేపు మరొక వాగ్దానంతో మనం కలుసుకుందాం.
ప్రతిరోజు ఉదయం ఈ కార్యక్రమాన్ని వీక్షించగలరు. తిరిగి మళ్ళా రేపు ఉదయం కలుసుకుందాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.